హాయ్ అండి, ఈరోజు లైనింగ్ బ్లౌజ్ నార్మల్ ప్లేన్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఈ బ్లౌజ్ కటింగ్లో మధ్యలో టిప్స్ కూడా ఉంటాయండి, మీరు గమనించండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందు నేనైతే ఓన్లీ నడుము కొలత వేయడానికి కోసం మాత్రమే నేను ఇక్కడ టేప్ యూజ్ చేస్తున్నాను. అయితే ఈ నడుము చుట్టూ మొత్తం ఎంత ఉంది అని అంటే ముప్పై రెండు ఇంచులు ఉందండి, ఓకేనా. అయితే నార్మల్గా నేనైతే బ్లౌజ్ చూస్తే చెప్పేస్తాను. మనము ఈవెన్ ఒక మనిషిని చూసినా కూడా కస్టమర్ ఎవరైతే వస్తారో వాళ్ళని చూసినా కూడా మనం అర్థం చేసుకోవచ్చు, బ్లౌజ్ చిన్న బ్లౌజా పెద్ద బ్లౌజా ఏంటి, నార్మల్ సైజా అని తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి ఇది మీడియం సైజ్ బ్లౌజ్, ఓకేనా. అయితే ముందైతే ఇది లైనింగ్ తడిపి ఆరబెట్టుకున్నాను. అయితే ఈ సైడ్స్ అయితే నేను కట్ చేసి స్ట్రైట్గా చేసేసుకుంటున్నాను. చూడండి, ఎదురుగా ఓపెన్స్ ఉన్నాయి, నా వైపు క్లోజ్ ఉంది, ఓకేనా. ఒక హాఫ్ ఇంచ్కి నేను ఇట్లా ఒక మార్క్ అయితే వేసుకుంటున్నాను. ఇది మనము బ్యాక్ సైడ్ నడుము పట్టి వేయడానికి కోసము ఇక్కడ నుండే మనం మెజర్మెంట్స్ అనేటివి స్టార్ట్ చేస్తాం. చూడండి, క్లియర్గా చూడండి. కొత్తగా నేర్చుకునే వారైతే ఇక్కడ టక్ ఉంది కదా, బ్యాక్ సైడ్ టక్ నడుము దగ్గర ఉంటుంది కదా, ఆ టక్ నుండి షోల్డర్ వరకు ఈ విధంగా మనము మనం ఏదైతే హాఫ్ ఇంచ్ లైన్ గీసుకున్నామో ఆ లైన్ పైనుండి మనం ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ లైన్ పై నుండి పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఇక్కడ వరకు, ఎక్కడ వరకు అంటే ఆ కుట్టు వరకు ఒక లైన్, నెక్స్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, అంటే మనం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేయాలి కదా, స్టిచ్చింగ్ కోసం కంపల్సరీగా మనము ఈ బ్లౌజ్లో కానీ డ్రెస్లో కానీ దేంట్లో అయినా కూడా కుట్టడానికి మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఓకేనా. ముందు అది మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట, ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడం అనేది. చూడండి, ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ వచ్చి నడుం పట్టికి, పైన హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర ఖర్చు కుట్టడానికి కోసం అనమాట, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, అంటే మీడియం సైజ్. ఇప్పుడు థర్టీ నుండి లోపలికి అంటే twenty nine, twenty eight, twenty seven అట్లా ఏ సైజు ఉన్నా అది చిన్న సైజు. మీకు జస్ట్ ఆ సైజ్ అర్థం కావడం కోసం మాత్రమే నేను టేప్ చూపించాను. టేప్ అసలు వాడకుండా మనం ఫింగర్స్ యూజ్ చేసి కూడా ఈ నెక్ సైజ్ ఎంత తీసుకోవాలనేది కూడా నేను మీకు ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాను, ఒకసారి ప్లీజ్ ఆ వీడియో చెక్ చేయండి. చూడండి, ఇక్కడ రెండు పావు మాత్రం నేను నెక్ దగ్గర తీసుకుంటున్నాను. అయితే రెండు పావు మీడియం సైజ్ కదా, రెండు పావు సరిపోతుంది. తర్వాత ఈ షోల్డర్ చూడండి, నెక్ తర్వాత షోల్డర్ ఎంత పెట్టాలి అని అంటే నెక్ కుట్టుకోవడానికి కూడా కొంచెం కా క్లాత్ అయితే వదలాలండి. తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ సైడ్ అయితే చక్కగా మనకు క్లాత్తో సహా ఉంటుంది కాబట్టి టోటల్గా తీసేసుకోవాలి. చూడండి ఎంత ఉంటుందో. మనము షోల్డర్ సైజ్ బ్లౌజ్ ఇచ్చిండ్రు కదా వాళ్ళు, సేమ్ అది ఎట్లుందో అట్లా కుట్టాలి. అట్లా అన్నప్పుడు సేమ్ అది ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం నెక్ డీప్ కోసం ఈ విధంగా తీసుకుంటాం. చూడండి, కొంచెం మందికి అర్థం కాదు నెక్ డీప్ ఎట్లా తీసుకోవాలనేది. ఈ బ్యాక్ పార్ట్ని ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ నెక్ మిడిల్ ఉంటుంది కదా, సెంటర్ వరకు పట్టేసుకొని ఈ విధంగా మనం హాఫ్ ఇంచ్ ఏదైతే మనం క్లాత్ వీపు పట్టి నడుముకి పట్టు కుట్టడానికి వేసుకున్నామో దాని పైనుండే మెజర్మెంట్ తీసుకోవాలి ఏది తీసుకున్నా. చూడండి, ఒక పావించు స్టిచ్చింగ్కి కూడా మనం యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు. అయితే ఇప్పుడు ఈ నెక్ రౌండ్ తీసుకోవడం కోసం ఇక్కడ రెండు షోల్డర్లను నేను కలుపుతున్నా చూడండి. రెండు షోల్డర్స్ని ఈ విధంగా కలుపుకొని మనం ఈ షోల్డర్ దగ్గర నుండి ఇప్పుడు మనం గీసుకున్న నెక్ డీప్ మార్క్ వరకు ఈ విధంగా బ్లౌజ్ని మనం మీకు కనిపిస్తుంది అనుకుంటా నేను, ఈ విధంగా చక్కగా మనం అమర్చుకోవాలి. అయితే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జాక్ట్ మనకు బ్లౌజ్ నెక్ డీప్ ఎంత ఉందో బ్రాడ్ ఎంత ఉందో సేమ్ అంత వస్తుందండి. ఒకవేళ మనము ఓన్గా తీసుకోవాలి తీయాలి అని అనుకుంటే కనుక ఇంకా అప్పుడు కొంచెం అంటే వాళ్ళు వేసి ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే దానికంటే కొంచెం బ్రాడ్నెస్సే రావచ్చు, లేకుంటే కొంచెం క్లోజ్నెస్ రావచ్చు, ఆ విధంగా తేడాలు వస్తాయి. కానీ మనకు సైజ్ బ్లౌజ్ ఇచ్చి కరెక్ట్గా ఇదే విధంగా మీరు కుట్టండి అని చెప్పినప్పుడు ఇట్లా బ్లౌజ్తో తీసుకోవడం చాలా కరెక్ట్. ఈ విధంగా మనం చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లూజ్ కోసం ఇక్కడ చంక దగ్గర నుండి ఒక రెండు ఇంచుల కిందికి చూడండి, రెండు ఇంచుల కిందికి పట్టేసుకొని ఈ విధంగా బ్లౌజ్ని సగంకైతే నేను మడతేస్తున్నాను చూడండి, హాఫ్కి మడతేస్తున్నా. ఇప్పుడు నెక్ వచ్చేసి మనము నెక్ వైపు అంటే నా వైపు క్లోజ్ ఉన్న వైపు, ఈ సైడ్స్ జాయింట్స్ ఉన్నాయి కదా ఇవి వచ్చి ఓపెన్ వైపు, ఓకేనా. సైడ్ జాయింట్స్ ఎప్పుడు కూడా ఓపెన్ వైపు ఉండాలి. నెక్ వచ్చేసి మన వైపు ఉంటుంది కదా, మన నేను కూర్చున్న వైపు నెక్ ఉంటుంది. ఈ విధంగా పెట్టేసి మనకు లూజ్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చూడండి, మనకు కావాలి అంటే అంటే ఒకవేళ ఇది ఖర్చు తక్కువ ఉంది లోపల అనుకున్నప్పుడు కొంచెం పెంచుకోవచ్చు కూడా. ఈ విధంగా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. కొంచెం మీరు వీడియో బ్రైట్ చేసుకొని చూడండి ప్లీజ్, ఎందుకంటే ఈ వీడియో కొంచెం ఇది చాక్ మార్క్ నాకైతే చాలా క్లియర్గా ఉంది, కానీ వీడియోలో చూసినప్పుడు అంత క్లియర్గా కనిపించలేదు నాకు. మీరు జ జస్ట్ బ్రైట్నెస్ కొంచెం పెంచుకొని చూడండి వీడియో చూసినప్పుడు. చూడండి ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ నుండి ఈ పై వరకు చంక దగ్గర వరకు మనం ఒక మార్కింగ్ తీసుకుంటాం. ఈ సైడ్స్కి మనకి ఎంత ఆర్మ్ హోల్ పెట్టాలనేది మనకి ఇక్కడ కొలత వచ్చేస్తుంది. తర్వాత మనం ఈ ఆర్మ్ హోల్ గీసుకోవడానికి బ్యాక్ పార్ట్ సైడ్ యూజ్ చేస్తా చూడండి. నేను ఇది బ్యాక్ పార్ట్ కదా, ఈ సైడ్ యూజ్ చేస్తాను. ఎందుకంటే ఈ విధంగా పెట్టినప్పుడు కరెక్ట్గా మనకు చూడండి సైజ్ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ ఎక్కడ నుండి ఉందో మనకి ఇక్కడ ఇంటర్లాక్ చేసింది ఉందిగా తెలిసిపోతుంది. అక్కడ ఒక మార్క్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఈ చంక చుట్టూ ఎంత తీసుకోవాలా అనేది ఇట్లా సైజ్ బ్లౌజ్ ప్రకారం కుట్టినప్పుడు ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్తో చేసినప్పుడు కంప్లీట్గా వేరేగా ఉంటుందండి. మనం ఆ కొలతల ప్రకారం చేసుకుంటాము, అది డిఫరెంట్ ఉంటుంది. నేను మీకు అవి కూడా ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, నేను ఇంకా కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం నడుము దగ్గర టక్స్ ఎంత లెంత్కి వేయాలనేది ఒకసారి చూసుకుందాం. నాలుగు ఇంచులకైతే మనము ఈ టక్ వేయాలి. ఎక్కడ వేయాలి అంటే షోల్డర్ సెంటర్లో నుండి మనము స్ట్రైట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఈ టక్కు నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఇక్కడ తక్కువ చేస్తున్నా చూడండి. హాఫ్ ఇంచ్ అంటే మనం ఏదైతే పట్టి వేయడానికి హాఫ్ ఇంచ్ గీసుకున్నాం కదా ఫస్ట్లో స్కేల్ లైన్, ఆ లైన్ వరకు నేను ఇక్కడ లైన్ గీసుకున్నాను. ఎందుకంటే ఈ భాగంలో ముడతలు రాకుండా ఉంటాయి. సైడ్ జాయింట్స్ చేసినప్పుడు ముడతలు రాకుండా ఉండాలంటే కొంచెం అది హాఫ్ ఇంచ్ మనం కట్ చేయాల్సిందే.
చూడండి ఈ విధంగా. తర్వాత ఈ టక్స్కి మార్క్ పెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను నెక్ అయితే తర్వాత కట్ చేస్తానండి మెయిన్ క్లాత్ మీద వేసేటప్పుడు. ఇప్పుడు ఫ్రంట్ ఎక్కడ కట్ చేయాలి, హ్యాండ్స్ ఎక్కడ కట్ చేయాలి మీకు డౌట్ ఉంటుంది కదా. చూడండి ఇక్కడ హ్యాండ్స్, ఇక్కడ ఫ్రంట్, ఓకేనా. ఇప్పుడు ఈ పార్ట్లో ఫ్రంట్ కటింగ్ చేస్తాను. అయితే మనకు పెద్ద హ్యాండ్స్ అయితేనేమో ముందే మనము చూసుకోవాలి హ్యాండ్స్ ఎంత వరకు వస్తాయి, ఎంత భాగంలో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అని. అయితే చూడండి ఇప్పుడు ఫస్ట్ క్రే స్ట్రైట్ కటింగా క్రాస్ కటింగా ఇక్కడ నేను చూసుకుంటున్నాను. అయితే ఇది బ్లౌజ్ స్ట్రైట్ కటింగే ఉంది. మనకు ఎట్లా అర్థమవుతుంది అంటే బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ చూసినప్పుడు కూడా సేమ్ లైన్స్ ఉన్నాయి, అదే ఫ్రంట్కి కూడా సేమ్ ఉన్నాయి. అట్లా లైన్స్ లేకపోతే ఎట్లా గుర్తించాలంటే మనం షోల్డర్ దగ్గర పట్టుకొని ఇలాగా లాగి చూడాలి. లాగినప్పుడు సాగితేనేమో అది క్రాస్ కటింగ్ అని అర్థము, సాగకపోతే స్ట్రైట్ కటింగ్ అని అర్థమవుతుందండి మనకు. ఈ విధంగా మనము ఇది ప్లెయిన్ కటింగ్ అని డిక్లేర్ చేసుకొని చూడండి మనము ఈ బ్యాక్ పార్ట్ని వచ్చేసి ఈ విధంగా వేస్తున్నాను. ఇక్కడ జాయింట్స్ ఉంటాయి కదా, మనం కటింగ్స్ చేసినవి ఉన్నాయి కదా, అక్కడ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి, ఇక్కడ కూడా మిస్ అవ్వకుండా. అంటే మనం వేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకొని మనం మిగతా మొత్తం అయితే స్కెచ్ తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ డీప్ మనకు అవసరం లేదు, ఫ్రంట్ నెక్ చిన్నగా ఉంటుంది కాబట్టి చూడండి ఈ విధంగా గీసుకోవాలి. ఇవన్నీ వేస్ట్ లైన్స్, అంటే ముందు మనం బ్యాక్ పార్ట్ కోసం గీసుకున్న లైన్స్. మీరు బెటర్ రెండు చాక్ పీసులు పెట్టుకోండి. ఒకటి మీకు అంటే కొత్తగా నేర్చుకునే వారికైతే కన్ఫ్యూజ్ కావద్దంటే మీకు ఒకటి కన్ఫర్మ్ అనుకున్నప్పుడు ఆ లైన్ని మీరు వేరే ఒక కలర్తో మార్క్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. మీకు కొంచెం అంటే హ్యాబిట్ అయిపోయే వరకు కటింగ్ చేయడము. ఆ విధంగా చేయడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఇది కూడా ఒక టిప్ అనుకోండి. చూడండి ఇక్కడ మనం షోల్డర్ కోసం half inch cloth already back పార్ట్లో తీసుకున్నాం కదా, అక్కడి నుండి ఈ లైన్ కరెక్ట్గా మన షోల్డర్ లైన్ ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆ లైన్ మీద పెట్టేసి ఈ విధంగా పెట్టాలండి. ఉక్కు పట్టి దగ్గర కూడా మనకు కుట్టడానికి కొంచెం క్లాత్ వదులుకోవాలి కంపల్సరీగా, ఒక పావు ఇంచు, ఓకేనా. మనము చూడండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి రౌండ్గా నెక్ ఎట్లుందో అట్లా. మనకి ఏమైనా తేడా చెప్పారు అనుకోండి, కొంచెం డీప్ అన్నారు అనుకోండి, అప్పుడు అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ డీప్ పెట్టుకోవాలి. కానీ ఎప్పుడు అయినా సేమ్ సైజ్ ఇచ్చినప్పుడు ఎట్లుందో అట్లా పెట్టుకోవాలి. తర్వాత ఈ ఫస్ట్ హుక్ నుండి కింద క్రాస్ బెల్ట్ వరకు ఒక లైన్, ఆ తర్వాత వన్ ఇంచ్కి కరెక్ట్గా వన్ ఇంచ్కి ఒక లైన్. ఎందుకంటే మధ్యలో మనం ఒక టక్కు వేస్తాము, తర్వాత మనము ఈ షేప్ బెల్ట్ కుట్టడానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ మనకు యూజ్ అవుతుంది కాబట్టి ఈ వన్ ఇంచ్ అనేది మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది టక్కుకి అండ్ క్రాస్ బెల్ట్ కుట్టడానికి. తర్వాత ఇప్పుడు మనకు ఈ మెయిన్ టక్ ఉంటుంది కదా, మెయిన్ టక్ తీసుకోవడం ఎట్లా అంటే ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ మెయిన్ టక్ ఉంది కదండి, ఈ మెయిన్ టక్ని పట్టేసుకోవాలి, ఇట్లా ఖర్చుతో సహా పట్టుకోవాలి. చూడండి ఇట్లా పెట్టేసుకోవాలి. ఆ లైన్ మనకు ఓపెన్ చేసి ఉంటేనేమో ఫల పైనుండి తీసుకోవాలి. కరెక్ట్గా అది ఫోల్డ్ అయ్యింది షోల్డర్ కాబట్టి కరెక్ట్గా మనం కుట్టిన లైన్ నుండి ఇక్కడ ఎక్కడైతే క్లాత్ ఉందో స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా క్లాత్ వదులుకొని మనం ఈ విధంగా ఆ లైన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సెంటర్ భాగం కూడా వచ్చేసింది. తర్వాత ఫైనల్గా మనకి సైడ్ జాయింట్స్ దగ్గర కూడా మనం ఒక్క మెజర్మెంట్ అయితే తప్పకుండా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ ఫ్రంట్ షేపు. ఫస్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర నుండి ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు, మనం కుట్టిన కుట్టు ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు చూసుకొని ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ నుండి one inch extra one inch extra ఎందుకంటే ఒక మధ్యలో కూడా ఒక టక్ వస్తుంది. తర్వాత మనము ఈ షేప్ బెల్ట్ కుట్టుకోవడానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఓకేనా? ఇట్లా వన్ ఇంచ్ తీసేసుకొని ఈ లైన్ ఈ విధంగా కలుపుకుంటే మనకు ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి ఈ మధ్య భాగం కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి మెజర్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫస్ట్ హుక్ దగ్గర నుండి మనం చంక దగ్గర ఒక టక్ వేస్తాం కదా, ఆ టక్ వరకు కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. కొన్నిసార్లు ఇది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ వస్తుంది. ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర కూడా ఒకసారి చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుండి ఒక టూ ఇంచెస్ కిందికి, ఓకేనా, ఒక టూ ఇంచెస్ కిందికి మనం ఇలాగా నెక్ వైపు నెక్ పెట్టేసి కొంచెం కుట్టడానికి క్లాత్ కూడా వదిలి తర్వాత ఇటు చంక వైపు మనము కొంచెం ఏమైనా మన గ్యాప్ వచ్చిందనుకోండి ఈ విధంగా షేప్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఈ భాగం అనేది అంటే చంక దగ్గర ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ నేను మధ్య మధ్యలో చెప్తుంటాను, ప్లీజ్ కనెక్టెడ్గా ఉండండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు ఇంకా, అందుకని ప్లీజ్ వీడియో చూసినాక ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. ఈ విధంగా మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఓకేనా? చూసారా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర కూడా నేను మంచి టిప్స్ చెప్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి నాలుగు మడతల మీద వేస్తాం. అట్లా కాకుండా ఇట్లా నేను అడ్డంగా వేస్తాను చూడండి. అయితే మనకు పొడవు సరిపోతుంది, కొంచెం క్లాత్ సఫిషియెంట్గా ఉంది అంటే మాత్రం తప్పకుండా ఈ విధంగానే తీయడం వల్ల మనకైతే క్లాత్ అంటే అతుకులు పడకుండా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే జనరల్గా మనం ఇట్లా గీసుకుంటాం కదా, చేయి కింద కుట్టడానికి ఒక హాఫ్ ఇంచు, తర్వాత చేయి పొడవు చేయి పొడవు పెట్టేసుకొని తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా మనం గీసుకుంటాము. అయితే ఈ బ్లౌజ్కి ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారనమాట కస్టమర్, ఒక హాఫ్ ఇంచ్ పెంచి తీసుకోమన్నారు. ఇది నేను పైన తీసుకుంటున్నాను, పైన ఇట్లా మార్క్ చేసుకుంటున్నా. మీకు కన్ఫ్యూజ్ అవుతుంది ఇట్లా ఇట్లా కావద్దు అని అంటే నేను ఇక్కడ కూడా ఒక చిన్న టిప్పు చెప్తాను మీకు, చూడండి చూపిస్తాను ఇప్పుడు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ హాఫ్ ఇంచు మనమైతే స్టిచ్చింగ్ కోసం తీసుకున్నాం కదా ఫస్ట్, మనం ఇంకొక హాఫ్ ఇంచు అయితే ఏదైతే మనం పెంచాలో హాఫ్ ఇంచు కూడా ఇక్కడనే నేను గీసుకుంటున్నా చూడండి. ఓకేనా? వన్ ఇంచ్కి నేను ఇక్కడ ఒక మార్క్ గీసుకున్నాను. హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కు హాఫ్ ఇంచు మనం పెంచమన్నారు కదా మనల్ని, దానికోసం. ఇప్పుడు ఇక్కడ నుండి చూసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ హ్యాండ్ని యాజ్ it ఈజ్గా వన్ ఇంచు పైన పెట్టేసుకొని ఈ విధంగా మనకు సైడ్ జాయింట్స్ ఎటు సైడ్ ఉంటే అటువైపు ఈ చంక సైడ్ అంటే జా జాయింట్స్ ఉంటాయి కదా, ఆ వైపు వేసేసుకొని ఇట్లా మనకు ఎంత వస్తుందో అంత మనం చెయ్యి ఎట్లుందో అట్లా పెట్టి కట్ చేసుకోవచ్చు. మనకు ఆల్రెడీ పెంచడము, స్టిచ్చింగ్కి పోవడం అంతా కిందనే క్లాత్ ఎక్స్ట్రా వచ్చేసింది కదా, మరి అప్పుడు మనకు ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచినా ఇటు సైడ్ పెంచాలా వద్దా ఇది కన్ఫ్యూజన్ ఉంటుంది. అట్లా కాకుండా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకున్నప్పుడు ఇది చాలా క్లియర్గా ఉంటుంది. ఫ్రీ హ్యాండ్తోని మనం ఇట్లా హ్యాండ్ అయితే మనము ఎంతవరకు చంక గీసుకోవచ్చో మనకు అక్కడ మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదండి, అంతవరకు మనం ఈ విధంగా మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్. నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇక్కడ హాఫ్ ఇంచు చేతుల పొడవు పెంచి పెట్టమన్నారు. అయితే మనం ఖర్చుకు హాఫ్ ఇంచ్ గీసుకుంటాం కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ ఆ పైనే అంటే టోటల్గా వన్ ఇంచ్ మనం ఖర్చుతో సహా మనం పెట్టుకున్నాం అనుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోయినా ఒక హాఫ్ ఇంచ్ వాళ్ళు పెంచమన్నారు కదా, ఆ హాఫ్ ఇంచ్ అక్కడ మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా మనం కట్ చేసి హ్యాండ్స్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ తీసుకోవాలండి. షేప్ బెల్ట్ కోసం ఈ నాకు ఈ క్లాత్ మిగిలి ఉంది. అయితే ఇక్కడైతే కోరాస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇవి నాకు నడుం పట్టికి యూజ్ అవుతాయి, పక్కన పెట్టుకుంటాను వీటిని కట్ చేసుకొని. తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేస్తాను. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఉక్కు పట్టి దాంతోనే తీసుకోవాలి ఏ మెజర్మెంట్ అయినా కూడా. ఇక్కడ చూడండి, ఈ షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా ఎగ్జాక్ట్ సైజు, ఓకేనా? ఎంత అయితే సైజు ఉందో అంత మనము కరెక్ట్గా కుట్టు టు కుట్టు ఇట్లా ఒక మార్క్ చేసుకొని తర్వాత ఒక ఎక్స్ట్రా వన్ ఇంచ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఈజీ మెథడ్ ఇది. ఇక్కడ సైడ్స్కి కూడా అంతేనండి, సైడ్ జాయింట్స్ సైడ్ ఉంటుంది కదా, అది కూడా అంతే, కుట్టు టు కుట్టు ఎంత ఉందో పెట్టేసుకొని ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని ఈ మనం ఒక ఇంచు ఎక్స్ట్రా ఏదైతే పెట్టుకున్నామో ఆ రెండు లైన్లను మనం కలిపేసుకున్నాం అనుకోండి, మనకు షేప్ బెల్ట్ వస్తుంది. ఒక ఇంచ్ ఎందుకు కలిపినామంటే హాఫ్ ఇంచు కిందకి హాఫ్ ఇంచు పైనకి టూ సైడ్స్ కుడతాం కదా, అది సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా నేను మీకు టిప్స్ చెప్తాను, గుర్తుంచుకొని చూడండి మీరు. అయితే బార్డర్ వన్ సైడ్ మాత్రమే వచ్చింది, అది కూడా సైడ్కి ఇచ్చిండ్రు. మరి దీన్ని ఏ విధంగా నేను మడతేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ తీసేయాలండి. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ చూసుకోవాలి మనము. ఆ తర్వాత మనం బ్యాక్ ఫ్రంట్ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ కరెక్ట్గా ఈ బార్డర్స్ ఇలా వచ్చినప్పుడు కొంచెము ఎక్కువ తక్కువ డిజైన్స్ సైడ్కి కొంచెం క్రాస్ పోతూ ఉంటాయి, చూసుకోవాలి ఒకసారి లైన్స్ కలుపుకొని కరెక్ట్గా నెమ్మదిగా అన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని మనము ఈ హ్యాండ్స్ అనేటివి పెట్టి కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాం, ఎందుకంటే ఇది హ్యాండ్ క్రాస్గా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మనకు అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది కాబట్టి నేను ఈక్వల్గా కట్ చేయట్లేదు ఈ హ్యాండ్స్ ఒక్కటి మాత్రం. మిగతా అంతా బ్లౌజ్ అయితే నార్మల్గా ఉంటే మనం ఈక్వల్గానే కట్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ జారేట్ క్లాత్ అయితే మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఉండే సైజెస్కి బ్లౌజ్ ముక్కలేమో చిన్నగా, సైజులేమో పెద్దవి, మరి అందుకని ఇంకా సరిపోవట్లేదండి. ఇంకా మనం ఎక్కువ తక్కువ కట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మిగిలిన ప్లా పార్ట్లో మొత్తం నేను బ్యాక్ ఫ్రంట్ షేప్ బెల్ట్ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
మనం ఇక్కడ ముందే మనకు క్లాత్ అయితే ప్రాబ్లం లేదు, ఈ బ్లౌజ్కి మాత్రం పెద్దగానే ఉంది, చక్కగా మనం నీట్గా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం సిల్కీగా కొంచెం సాటిన్ టైప్లో ఉంది క్లాత్, జారుతుందనమాట. అయితే ఇట్లున్న క్లాత్స్కి మనం కరెక్ట్గా ఫస్ట్ అయితే ప్లేస్ చేసేసుకుందాం. ఎంత ఫ్యాన్ మనం ఆఫ్ చేసినా కూడా మనం కట్ చేసేటప్పుడు జరిగిపోతూ ఉంటాయి క్లాత్స్ కదా. ఇట్లా జరిగిపోకుండా ఉండడానికి ఇక్కడ నేనైతే మీకు ఒక సింపుల్ టిప్ చెప్తాను, మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళ వీడియో అయితే వీళ్ళు వారికైతే యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ పిన్స్ పర్ల్ పిన్స్ ఉంటాయి కదా, పర్ల్ పిన్స్ నేను ఇక్కడ పిన్ చేసేస్తా. కరెక్ట్గా పెట్టేసుకొని ఎక్కడెక్కడ ఏదేది ఏ పార్ట్ వేసుకోవాలి అవంతా కరెక్ట్గా వేసేసుకొని తర్వాత ఈ పిన్స్ని నేను పెట్టేసుకుంటా. చూడండి, ఇప్పుడు ఇంకా జరగమన్నా జరగదు క్లాత్. ఇట్లా మనం పిన్అప్ చేసేసుకోవాలి మంచిగా. ఒక పార్ట్కి మనం four sides four pins five pins ఇట్లా పెట్టుకొని చక్కగా నీట్గా పిన్అప్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం కట్ చేసేటప్పుడు కూడా ఇటు అటు తిప్పుతాం కదా, జరిగిపోయి కొన్నిసార్లు నెక్ చిన్నగా అయిపోవడము, లేదంటే నెక్ పెద్దగా అయిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అట్లా ప్రాబ్లం రాకుండా ఇలా పిన్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేస్తుంది అప్పుడు మనకు బ్లౌజ్. మరి ఇటు అటు జరిపినా కూడా ఇంకా జరిగే ప్రసక్తి ఉండదు కదా, నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అంతా కూడా. మనకు కూడా కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా కూడా కటింగ్ చేసుకోవచ్చు. లేదంటే చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది వీటిని. మళ్ళీ మధ్యలో ఎవరైనా డిస్టర్బ్ చేసినా కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇట్లా పిన్స్ పెట్టడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను కటింగ్ చేసిన మెథడ్, నేను చూపించిన టిప్స్ మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.